గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు, పంచమంలో శుక్రుడు. మనోబలంతో పనిచేయండి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. వ్యాపారం క్రమబద్ధంగా ముందుకు సాగుతుంది. ఆర్థిక స్థితిగతులు శుభప్రదంగా ఉంటాయి. ఆశించిన ధనలాభం కలుగుతుంది. మీరు చేసే ప్రయత్నాన్ని బట్టి ఆస్తులు వృద్ధి చెందే అవకాశం ఉంది. పలు మార్గాల్లో ధనాన్ని పెంచుకునే వీలు కలుగుతుంది. ఆ దిశగా ఆలోచనలు ఫలిస్తాయి. న్యాయపరమైన విజయాలుంటాయి. వారం ప్రారంభంలోనే ప్రతిభతో కొన్ని విషయాలను చక్కబెడతారు. ముఖ్య కార్యక్రమాల్లో సానుకూల ఫలితాలున్నాయి. అలాగే ఉద్యోగపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనూ ఇబ్బందులు రాకుండా వ్యవహరించాలి. చిరునవ్వుతో సంభాషించండి. కొన్ని సందర్భాల్లో కొందరు మానసిక సంఘర్షణకు గురి చేసే అవకాశం ఉంది. వ్యక్తిగత విషయాలు ఎవరి వద్ద ప్రస్తావించవద్దు. పరిస్థితులను బట్టి వ్యవహరించండి. సందర్భానుసారంగా ముందుకు సాగండి. మంచి వార్త ఆనందాన్ని ఇస్తుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు సూర్య ధ్యానం చేయడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సింహరాశి వారు సూర్యుణ్ణి దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దశమంలో గురువు ఉన్నారు. శనగలు దానం చేయండి.